Present heroes అందరూ కూడా ఒక సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడే వాళ్ళ నెక్స్ట్ మూవీస్ని కూడా అనౌన్స్మెంట్ చేసేస్తున్నారు. ఇలా అందరూ హీరోస్ ఇప్పుడు ఒకటి రెండు సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉన్నారు. అయితే ప్రభాస్ గారి మూవీస్ లైనప్ గురించి స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన రాజా సాబ్ అండ్ ఫౌజీ మూవీ షూటింగ్స్ లో అయితే ఉన్నారు. తర్వాత ఆయన స్పిరిట్ మూవీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత సలార్ టూ, కల్కి టూ ఇలా వరుసగా నాలుగైదు సినిమాలని అనౌన్స్ అయితే చేసేశారు. అనౌన్స్ చేసిన విధంగానే సినిమాలను కూడా త్వరగా కంప్లీట్ చేసి ప్రేక్షకుల ముందుకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం మిగతా హీరోస్కి కొంచెం ఇన్స్పిరేషన్గా నిలిచింది అనే చెప్పుకోవచ్చు. ప్రభాస్ గారిని చూసి ఇప్పుడు అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ కూడా అదే ఫాలో అవుతున్నారు అని అనిపిస్తుంది. ఇప్పుడు ఎన్టీఆర్ గారు కూడా దేవరా మూవీ టైంలోనే ఆయన నెక్స్ట్ మూవీని ప్రశాంత్ నీల్ గారితో అని అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన బాలీవుడ్లో వార్ టూ మూవీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే అల్లు అర్జున్ గారు కూడా పుష్ప టూ మూవీ టైంలోనే ఆయన నెక్స్ట్ మూవీస్ని త్రివిక్రమ్ గారితో అండ్ అట్లీ గారితో చేస్తున్నట్టు అనౌన్స్మెంట్ అయితే చేసేశారు. అలాగే త్రిబుల్ ఆర్ మూవీ టైంలోనే రామ్ చరణ్ గారు ఆయన నెక్స్ట్ మూవీ గేమ్ చేంజర్ గురించి అనౌన్స్ చేశారు. గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ టైంలోనే ఆయన నెక్స్ట్ మూవీస్ ని బుచ్చిబాబు గారు అండ్ సుకుమార్ గారితో చేస్తున్నట్టు అఫీషియల్ గా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేశారు. ఇలా అందరు హీరోస్ ముందుగానే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చేస్తూ ఉంటే మహేష్ బాబు గారు మాత్రం దీనికి కొంచెం డిఫరెంట్ గా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఆయన నెక్స్ట్ మూవీస్ గురించి అసలు ఆయన అఫీషియల్ గా అనౌన్స్మెంటే ఇవ్వట్లేదు. ఎందుకు అంటే గుంటూరు కారం మూవీ షూటింగ్ టైంలో గానీ గుంటూరు కారం మూవీ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఆయన నెక్స్ట్ మూవీ గురించి అనౌన్స్ అయితే చేయలేదు. ప్రెసెంట్ ఆయన రాజమౌళి గారితో ఒక మూవీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రెసెంట్ ఈ మూవీ సెట్స్ లో ఉంది. అయితే తర్వాత ఆయన ఎవరితో చేస్తున్నారు అనేది అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే రావట్లేదు. బయట ఏవో రూమర్స్ వస్తున్నాయి గానీ మహేష్ బాబు గారు మాత్రం అనౌన్స్మెంట్ ఇవ్వట్లేదు. ఆయన తర్వాత సందీప్ రెడ్డి వంగ గారితో సినిమా చేస్తున్నారు అని ఒక రూమర్ అయితే వస్తుంది. అది కూడా ఎంతవరకు నిజమో తెలీదు. ఇప్పటికైనా రాజమౌళి గారి సినిమా తర్వాత ఆయన రూట్ ని చేంజ్ చేసుకుంటారా లేకపోతే ఇలాగే వెళ్తారా అనేది చూడాల్సి ఉంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.